చెప్పా పెట్టకుండానే ఉద్యోగులకు షాక్ ఇచ్చిన ఏపీ ప్రభుత్వం అని ఒక వార్త వచ్చింది. చూద్దాం ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. సోమవారం ఏపీలో పండగ వాతావరణం నెలకొంది. పెంచిన పెన్షన్ల సొమ్ముతో పాటు 3 నెలల బకాయిలు కలిపి ఇవ్వడంతో 60 లక్షల మందికి పైగా పెన్షన్దారులు ఆనందోత్సాహాల్లో మునుగు తేలగా, అటు ప్రభుత్వ ఉద్యోగులు, పదవీ విరమణ పొందిన పెన్షన్దారులు సైతం సంతోషంలో మునుగు తేలారు. చాలా రోజుల తర్వాత 1వ తారీఖున జీతాలు పడ్డాయోచంటూ సంబరపడ్డారు. ఏపీలో ఉద్యోగులు, పెన్షన్దారులు సంబరాలు చేసుకుంటున్నారు. 1వ తారీఖున వారి ఖాతాల్లో జీతాలు పడడంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అదేంటి, జీతాలు పడితే సంబరాలు చేసుకోవడం ఏంటి? పనిచేసిన తర్వాత ప్రభుత్వ సంస్థ అయినా ప్రైవేట్ సంస్థ అయినా జీతాలు ఇస్తుంది కదా, ఇందులో సంబరపడాల్సిన పని ఏముంది అనుకుంటున్నారా? పైగా గవర్నమెంట్ ఉద్యోగం అంటే పిడుగులు పడినా నెలాఖరుకల్లా వారి జీతం వారికి వస్తుందన్న నానుడి కూడా ఉంది. ఇదా ఇందులో వింత ఏముంది అనుకుంటున్నారా? అక్కడే ఉంది మరి అసలు కిటుకు. ఒకప్పుడు ప్రభుత్వ ఉద్యోగులంటే చాలు ధర్నాలు, సమ్మెలతో పాలక ప్రభుత్వాన్ని గడగడలాడించేవాళ్ళు. Pen down, pen drive down అంటూ ఉద్యమాన్ని ఉరుకులెత్తించేవాళ్ళు. ఉద్యోగులు రోడ్డెక్కారంటే పాలకుల గుండెల్లో రైళ్లు పరిగెత్తేవి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా వారి యూనిటీ బలమైన ఉద్యోగ సంఘాలకు తోడు ప్రజలతో ఎక్కువగా మమేకమై ఉండేది వాళ్ళే. కాబట్టి 5 ఏళ్ల తర్వాత తమ పార్టీకి ఎక్కడ ఎసరు తెస్తారన్న భయం ఉండేది. కానీ గడిచిన 5 ఏళ్లలో తెలుగు రాష్ట్రాల్లో అటు జగన్మోహన్ రెడ్డి, ఇటు కేసీఆర్ కానీ ఉద్యోగ సంఘాల కోరలు పీకేశారు. ఉద్యోగులను తమ చెప్పు చేతల్లో పెట్టుకున్నారు. జీతాలు పెంచమని అడిగితే ధైర్యం కాదు కదా, నెల నెల జీతాలు ఇస్తే చాలరా దేవుడా అన్నంత పనిచేశారు. ఉద్యోగులు బకాయిలు, డిఏ, ఫిట్మెంట్ దేనిపైన ఉద్యోగులు నోరెత్తే సాహసం చేయలేదు. ప్రతి నెల మొదటి తారీఖు రావాల్సిన జీతం కూడా దాదాపు 20వ తారీఖు తర్వాత వచ్చిన సందర్భాలు ఎక్కువే. ప్రభుత్వం ఎప్పుడు జీతం ఇస్తే అప్పుడు తీసుకోవాల్సిందేనన్న పరిస్థితులు కల్పించారు. ఒక్కోసారి 2 నెలల్లో కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఈఎంఐలు కట్టాలని వేడుకున్నా, పాల బిల్లు, సరుకులు తెచ్చుకోవాలన్నా ప్రాధేయపడిన వైసీపీ, బీఆర్ఎస్ ప్రభుత్వాలు పట్టించుకోలేదు. పెద్ద పెద్ద జీతాలు వచ్చేవారి సంగతి సరే, కానీ కేవలం నెల జీతం మీద ఆధారపడి బ్రతికే చిన్న చిన్న ప్రభుత్వ ఉద్యోగుల వేతనాల కోసం తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పడరాని వారితో మాటలు పడ్డారు. ఒకప్పుడు ప్రభుత్వ ఉద్యోగం అంటే గర్వంగా చెప్పుకునేవారు కూడా కిరాణా దుకాణదారుతో, పాలు, కూరగాయలు అమ్మే వారితో మాటలు పడాల్సి వచ్చేది. ఏపీలో ప్రభుత్వం మారడంతో ప్రభుత్వం ఉద్యోగుల బతుకుల్లోనూ మార్పులు వచ్చాయి. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో జూన్ 1నే ప్రభుత్వ ఉద్యోగుల ఖాతాల్లో జీతాలు వేశారు. ముఖ్యంగా పదవీ విరమణ పొందిన పెన్షన్దారులు ఆనందానికి అవధులేవు. ఇంటి ఖర్చులకు, మందులకు ఇవే వారికి ఆధారం. దాదాపు అందరి ఖాతాల్లో వేతనాలు జమయ్యాయి. దాదాపు 4.5 ఏళ్ల తర్వాత మొదటి తారీఖు జీతాలు పడడంతో వేతన జీవులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ పాలనలో గాడి తప్పిన వ్యవస్థలన్నింటినీ చక్కదిద్దుకుంటూ వస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు ముందుగా ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించారు. ఒకే రోజు 10,000 కోట్ల పంపిణీ, సామాజిక పెన్షన్దారులకు 4,500 కోట్లు, ఉద్యోగుల జీతాలకు 5,500 కోట్ల రూపాయలను ఒకే రోజు ప్రభుత్వం పంపిణీ చేసింది. ప్రభుత్వం వచ్చిన పక్షం రోజుల్లోనే దాదాపు 10,000 కోట్ల రూపాయలు అందజేసింది.